Welcome my dears, welcome tenth class students. పదవ తరగతి చదువుతున్న విద్యార్థులందరికీ కూడా స్వాగతం. Dear friends, S S C twenty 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 one twenty twenty వన్లో పబ్లిక్ ఎగ్జామ్ రాయబోతున్నారు మీరు. చాలామందికి సందేహాలు ఉన్నాయి. ఏంటంటే కరోనా పరిస్థితుల నేపథ్యంలో జరగబోయే పబ్లిక్ పరీక్షల్లో మేము బాగా మార్కులు తెచ్చుకోవాలంటే ఏం చేయాలి? నిజమే, ఈ అకాడమిక్ ఇయర్ అంతా కూడా చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో కొనసాగుతున్న విషయం అందరికీ తెలిసిందే. కరోనా మహమ్మారి ఉన్నప్పటి నుంచి కూడా మీరు చక్కగా ఇంటి దగ్గర చదువుకుంటూ ఉపాధ్యాయులు అందించే విలువైన సమాచారాన్ని పొందుతూ ఇంటి దగ్గర చదువుకుంటున్నారు. అప్పుడప్పుడు కూడా పాఠశాలకు వస్తున్నారు. అయితే పాఠశాలలో కూడా పూర్తిగా బోధించలేని పరిస్థితి నెలకొనుంది. మరి ఈ విపత్కర పరిస్థితుల్లో కూడా చాలామంది పుస్తకాలంటే ఇష్టం, చదువు అంటే మహా ఇష్టం, పబ్లిక్ పరీక్షలు బాగా రాసి మంచి మార్కులు తెచ్చుకోవాలనే తాపత్రయం. ఇలాంటి వారి కోసమే ఈ వీడియో. మరి పబ్లిక్ పరీక్షలు జరిగితే టెన్ బై టెన్ పాయింట్స్ ఎలా సాధించాలి? How to get ten by ten in S S C twenty twenty one. మరి ఇలా పట్టుదలగా మేము చదవగలం, ఆఫ్లైన్ ఆర్ ఆన్లైన్, ఖచ్చితంగా ఎస్ఎస్సిలోని అన్ని సబ్జెక్టులను బాగా చదవగలము అన్న ధీమాతో ఉన్నవారు ఖచ్చితంగా టెన్ బై టెన్ ఎలా పొందాలో ఇప్పుడు మీకు చెప్తాను. ఆ ప్రకారం చదవండి, ఖచ్చితంగా మీరు టెన్ బై టెన్ మీరు రీచ్ అవుతారు. ఓకేనా? Let us start. Syllabus fifty percent only. ఈ కరోనా కారణంగా మన రాష్ట్ర ప్రభుత్వం పిల్లల మీద ఎటువంటి భారం పడకుండా ఉండాలన్న ఆశయంతో మీ గురించి ఆలోచించి రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీఈఆర్టీ ద్వారా మనకి సిలబస్ దాదాపు యాభై శాతం వరకు తగ్గించింది. మీరేం చేయాలంటే ఈ ఫిఫ్టీ పర్సెంట్ సిలబస్ ఏదైతే ఉందో మీ ఉపాధ్యాయులను అడిగి మీరు కూడా వాట్సాప్ ద్వారా పొంది ప్రింట్అవుట్ తీయించుకుని ఏ సిలబస్ ఉందో ముందుగా ఒక బుక్గా తయారు చేసుకోండి. దీనివల్ల టెక్స్ట్ బుక్లో ఎటువంటి సిలబస్ ఉంది, ఆ సిలబస్లో ఎటువంటి క్వశ్చన్స్ ఉన్నాయి, ఎటువంటి ఎక్సర్సైజెస్ ఉన్నాయి, ఎటువంటి డయాగ్రామ్స్ ఉన్నాయి అనేవి తెలుస్తాయి. ఎందుకంటే కొన్ని సబ్జెక్టుల్లో మనకి పాఠ్యాంశాలు పాఠాలు కాకుండా దానిలో ఉండే కొన్ని అంశాలే తొలగించారు. ఉదాహరణకి పిఎస్ తీసుకుందాం అనుకోండి, ట్వెల్వ్ చాప్టర్స్లో ట్వెల్వ్ ట్వెల్వ్ చాప్టర్స్ ఉన్నాయి, కానీ వాటిలో అక్కడక్కడ కొన్ని పేజీల్లోని పాఠ్యాంశాలు ఈ సంవత్సరం చదవనవసరం లేదు. కాబట్టి మీ దగ్గర సిలబస్ అనేది ఖచ్చితంగా ఉండాలి. మీ టీచర్స్ యొక్క సహాయంతో సిలబస్ చూడండి. ఎండ్ ఆఫ్ the క్వశ్చన్స్లో ఆ యొక్క క్వశ్చన్స్ ఆ సిలబస్లో ఉన్నాయి లేనివి ఖచ్చితంగా మీరు చూడండి. ఇది సిలబస్ సంబంధించి. మరి మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మరి ఇంటర్మీడియట్ కూడా చదువుకుంటాం కదా అని వారు ఖచ్చితంగా దానికి సంబంధించి పాఠశాలలో మొత్తం హండ్రెడ్ పర్సెంట్ మనకి అవ్వదు కాబట్టి ఆప్షనల్ అనేది ఇవ్వడం జరిగింది. టీచర్స్ కూడా మిగతా అన్నీ కూడా ఆన్లైన్లో కానీ, యూట్యూబ్ వీడియోస్లో కానీ, దీక్ష ప్లాట్ఫామ్ ద్వారా కానీ మీకు అది కూడా అందుబాటులో ఉంటుంది. జస్ట్ మీరు అవన్నీ వాచ్ చేయండి. Remain optional subjects, you will get more content from other sources. Okay, ఆ విధంగా మీరు ఆ లేని సిలబస్లో ప్రశ్నలు కూడా అవగాహన చేసుకుంటే ఉన్న సిలబస్ సంబంధించి మీరు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అనేది రీచ్ అవడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే మనకు అందుతున్న సమాచారం ప్రకారం సిలబస్ ఫిఫ్టీ పర్సెంట్ నుంచి మాత్రమే పబ్లిక్ క్వశ్చన్స్ వస్తాయి. కాబట్టి దాని మీద హండ్రెడ్ పర్సెంట్ కాన్సన్ట్రేషన్ అనేది ఉండాలి. ఓకేనా? First you must know the syllabus of your subjects. Okay, next types of questions and model paper. Public పరీక్షలు వెళ్ళేవారు ముందుగా ఎటువంటి టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ మనకి మోడల్ పేపర్లో వస్తున్నాయి. ఆల్రెడీ ఒక మోడల్ పేపర్ అనేది ప్రీవియస్ స్టూడెంట్స్ దగ్గర ఉంటుంది. అలాగే మీకు టీచర్స్ ద్వారా కూడా అందుబాటులో ఉంటుంది. So first you observe the model paper. What type of questions are there, how many marks they have, questions ఏ రకంగా ఉన్నాయి, వాటికి ఎన్ని మార్కులు ఇస్తున్నారు, మనకి ఎన్ని మార్కులు వస్తాయి అనేది ఒక అవగాహన కలిగి ఉండాలి. So according to syllabus during twenty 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 one ఈ అకాడమిక్ సంవత్సరంలో ప్రకారం ఆ రకమైన ప్రశ్నలు ఎన్ని ఉన్నాయి. First of all you list out the type of questions. అంటే ఏంటంటే ఉదాహరణకి యూనిట్ వన్లో మనకి ఇది వరకు నా ఫోర్ మార్క్ క్వశ్చన్స్ ఆరు ఉండేవి, కానీ ఇప్పుడు మూడే ఉన్నాయి. కాబట్టి ఆ మూడు ఏంటి అనేది ఒక లిస్ట్ అవుట్ చేయండి. So డియర్ ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు ఆ మోడల్ క్వశ్చన్స్ అనేవి ఒక లిస్ట్ అవుట్ చేసుకుంటే మీకు ఈజీగా అర్థమవుతుంది అనమాట. ముఖ్యంగా four mark questions, two mark questions కూడా మీరు ఏ ఉన్నాయో చాప్టర్ వైజ్ ప్రతి సబ్జెక్ట్కి ఒక బుక్లో రాసుకుని ఉంచుకోండి. అది చాలా చాలా మీకు ఉపయోగపడుతుంది. ఓకే, నెక్స్ట్ మరి notes preparation. Yes, it is very very important dear students, notes preparation. So ఇప్పటి వరకు కూడా సిలబస్ సంబంధించి సమాచారం మనకి లేటుగా రావడం వల్ల చాలామంది ఇప్పటి వరకు కూడా ఒక రెండు నుంచి ఆయా సబ్జెక్టులు బా ఐదారు సబ్జెక్టుల వరకు నోట్స్ రాస్తారు. No problem. ఆ నోట్స్ ప్రిపరేషన్లో మనకి సిలబస్ ప్రకారం ఏ క్వశ్చన్స్ ఉన్నాయి మీరు టిక్ చేసుకోండి, నోట్ చేసుకోండి. నోట్స్ ప్రిపరేషన్ అనేది చాలా చాలా ముఖ్యం. మనకి టీచర్స్ ఇచ్చిందే కాకుండా అదర్ సోర్సెస్ ప్రకారం, అలాగే మోడల్ పేపర్లోంచి, అలాగే దినపత్రికల నుంచి రకరకాల సమాచారం అందుతుంది. దానికి సంబంధించి ఎప్పుడు కూడా మీ నోట్స్ అప్డేషన్ ఉండాలి. నోట్స్ అప్డేషన్ అంటే నోట్స్ ఒక నోట్స్ యూనిట్ రాశారు, దానిలో ఒక ఐదు పేజీలు రాశారు, ఇంకొక రెండు మూడు రెండు మూడు పేజీలు ఎంటీగా వదిలేయండి. అదెందుకంటే మనకి అడిషనల్ ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు ఈ additional information and type of questions కానీ యాడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ చాప్టర్కి మీరు హండ్రెడ్ పర్సెంట్ కూడా చదవటానికి అవకాశం ఉంటుంది. So notes updation is very important for the public examination and also ten by ten G P A. Okay, next syllabus fifty percent only and target ninety two above marks. అవును, సిసిఏ మనం ప్రకారం మనకి డైరెక్ట్గా మనకి హండ్రెడ్ మార్క్స్ క్వశ్చన్ పేపర్ ఉండే అవకాశం ఉంది ఈ సంవత్సరం. సో మనం టెన్ బై టెన్ రావాలంటే ఎవ్రీ సబ్జెక్ట్ హిందీ తప్ప మిగతా అన్నీ కూడా నైంటీ టూ మార్క్స్ వస్తేనే మనకు టెన్ బై టెన్ వస్తుంది అనేది ఖచ్చితంగా మీరు గుర్తించగలగాలి. Paper one, paper two hundred marks మనకి ఉంటుంది కాబట్టి టోటల్ సబ్జెక్ట్ జరిగినట్లయితే మనకి హండ్రెడ్ మార్క్స్కి ఖచ్చితంగా పేపర్ జరుగుతుంది. దాన్ని బట్టి మీరు అలాగే ఫాలో అవ్వండి. లెవెన్ సబ్జెక్ట్స్ ఉన్నాయని ఆలోచించండి, ఆ ప్రకారమే మీరు ముందుకు వెళ్ళండి. Next, hundred percent for every question, check and plan. Hundred percent marks for every question. ఏంటి హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ అనేవి అంటే చాలామందికి ప్రశ్నలన్నీ చదువుతారు, ఇక్కడ నేను అనేది ఏంటంటే, ఒక ఫోర్ మార్క్ క్వశ్చన్ ఉందంటే ఖచ్చితంగా ఫోర్ మార్క్ ఫోర్ మార్క్స్ వచ్చినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మార్కులు వచ్చినట్టు. ఒక టూ మార్క్స్ క్వశ్చన్ రాశారు, టూకి టూ వచ్చినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ వారే టెన్ బై టెన్ సాధించడానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణకి ఏబి అని ఫ్రెండ్స్ ఉన్నప్పటికీ ఏ యొక్క ఏ స్టూడెంటు అన్ని క్వశ్చన్స్ రాస్తాడు, మొత్తం ఇచ్చిన క్వశ్చన్లు అన్నీ కూడా తనకి మార్కులు ఎట్లా వచ్చాయంటే ఫోర్ మార్క్ క్వశ్చన్కి త్రీ, త్రీ అండ్ హాఫ్, లేకపోతే టూ మార్క్ క్వశ్చన్స్కి వన్ మార్కు ఆ విధంగా వచ్చాయి. కానీ బి అనే స్టూడెంట్ మనకి దాంట్లో నైంటీ పర్సెంట్ క్వశ్చన్స్ రాశాడు, కానీ హండ్రెడ్ పర్సెంట్ వచ్చిన ప్రతి రాసిన ప్రతి ప్రశ్నకు కూడా హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ వచ్చాయి. అంటే ఫోర్కి టూ ఫోర్ మార్క్స్ క్వశ్చన్ రాశాడు, ఫోర్కి ఫోర్ వచ్చేసి ఎయిట్ వచ్చేసాయి. అలాగే ఫోర్ టూ మార్క్స్ క్వశ్చన్ రాశాడు, ఎయిట్ మార్క్స్ వచ్చాయి. అంటే హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ ఖచ్చితంగా మీరు రాసింది హండ్రెడ్ పర్సెంట్ రాసినట్లయితే ఖచ్చితంగా మీకు బాగుంటుంది. Check and plan. Difficult subject, first difficult subject ఏదైతే ఉందో అది దాన్ని బాగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే కాన్సన్ట్రేషన్ ఏదైతే మనకు రావటం లేదో దాని మీద ఎక్కువగా మీరు కాన్సన్ట్రేషన్ చేయాలి. నెంబర్ ఆఫ్ అవర్స్ అంటే నెంబర్ ఆఫ్ మినిట్స్ దానికోసం ఖర్చు చేయాలి. Teachers guidance and WhatsApp, yes ఇప్పుడంతా కూడా డిజిటల్గా మనకి అందుబాటులో అందరూ ఉన్నారు. పాఠ్యాంశాలు చెప్పడం కోసం కానీ, క్వశ్చన్స్ ఇవ్వడం కోసం కానీ, మీ యొక్క పేపర్ కూడా దిద్దడానికి వాట్సాప్లో కూడా మీరు రాసే నోట్స్ కూడా కరెక్షన్ చేస్తున్నారు, ప్రస్తుతం మీరు చూస్తున్నారు. కాబట్టి టీచర్స్ గైడెన్స్ మీరు చక్కగా వినియోగించుకోండి. ఏవైనా డౌట్ అయితే డైరెక్ట్గా పర్సనల్గా కలుసుకోవడం కానీ, వాట్సాప్ ద్వారా వారిని చేరుకోవడం కానీ చేయొచ్చు. And rules and hard work కంపల్సరీగా మనం ఫాలో అవుతూ ఏవైతే రూల్స్ రూల్స్ అంటే ఇక్కడ ఆ క్వశ్చన్కి సంబంధించి రూల్స్ ఏమన్నా ఏ విధంగా రాయాలి, దానికి ఏం రాయాలా, డయాగ్రామ్ వేయాలా, ఏదైతే అవి అలా హార్డ్ వర్క్ను బట్టి మీకు ఖచ్చితంగా రీచ్ అవుతారు. Self motivation, it is very very important dear students. Self motivation, మీరు మీరుగా మోటివేట్ అవ్వాలి. Yes, I can do, I can get good marks, I can learn any subject, I can deal easily. ఈ విధంగా సెల్ఫ్ మోటివేషన్ అనేది మీకు ఉన్నట్లయితే నేను చెయ్యగలను అని అనుకోండి, ఖచ్చితంగా చేసేస్తారు. కాబట్టి ఆ ప్రకారం ఉత్సాహంగా ఉల్లాసంగా మీరు సెల్ఫ్ మోటివేషన్ చేసుకోండి. Health, yes, it is also very important. Present time corona is there. Health పరంగా ఇది కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రభుత్వం దీనికోసమే బడులు ఎలా తెరవాలని ఆలోచన చేస్తూ ముందుకు వెళుతుంది. కానీ హెల్త్ కూడా వెరీ ఇంపార్టెంట్. కరోనా భయం ఉంది మనకి. ఖచ్చితంగా నేను చెప్పేది ఒకటే, మీరు ఇంటి దగ్గర ఉన్నప్పటికీ పాఠశాలకు రాకపోయినప్పటికీ మీ సబ్జెక్టు చక్కగా మీరు తెలుసుకోండి, చదువుకోండి ఇంటి దగ్గరే.
అలాగే ఆన్లైన్ క్లాసులను ఉపయోగించుకోండి. చక్కగా మీ యొక్క తల్లిదండ్రుల సహకారంతో కావలసిన పరికరాలు కొనుక్కోండి మిత్రులారా. అంటే టెన్ బై టెన్ సాధించాలంటే ఆన్లైన్, ఆఫ్లైన్ అన్నీ మీకు దగ్గరగా ఉన్నప్పుడు మాత్రమే ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. చక్కటి స్మార్ట్ ఫోన్ కానీ ట్యాబ్ కానీ ఉన్నట్లయితే మీరు పాఠశాలకు ఒకవేళ వెళ్ళలేకపోయినప్పటికీ మీ యొక్క సబ్జెక్ట్స్ ఈజీగా చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి హెల్త్ పరంగా మీ యొక్క పేరెంట్స్తో మాట్లాడి చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఏవైనా తేడాలు ఉంటే ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళవలసిన అవసరం ఉంటుంది. రెస్పాన్సిబిలిటీ, అవును మనకు రెస్పాన్సిబిలిటీ ఉంది. ఖచ్చితంగా తల్లిదండ్రుల్ని మనం ఎంత ప్రేమిస్తున్నామో వారి యొక్క ప్రేమకు గుర్తుగా మనం టెన్ బై టెన్ అందించాలి. ఎప్పుడే తల్లిదండ్రులకి మీరు టెన్ బై టెన్ సాధించారంటే ఖచ్చితంగా మీ తల్లిదండ్రులతో పాటు పాఠశాలకు పేరు వస్తుంది, ఉపాధ్యాయుల పేరు వస్తుంది, అలాగే మీ గ్రామానికి కూడా పేరు వస్తుంది. అందరూ కూడా మిమ్మల్ని అభినందిస్తారు. కాబట్టి ఆ బాధ్యత మీపై ఉంది, బాగా చదువుకునే బాధ్యత మిత్రులారా. Next follow the essay type questions వచ్చేటప్పటికి ఇక్కడ మనం ఎస్ఐ టైప్ క్వశ్చన్స్ ఏ విధంగా రాయాలి, ఏ పాయింట్స్ రాస్తే మనకి బాగుంటుంది అనేది మీరు గుర్తుపెట్టుకోండి. Eighty five nineteen percent four mark questions or five mark questions ఉంటాయి. దానికి సంబంధించి మనం పాయింట్స్ ఎన్ని రాయాలి, అన్నెసెసరీ వర్డ్స్ ఉపయోగించకుండా, అనవసరమైన విషయాలు ప్రస్తావించకుండా నేరుగా టార్గెట్ ఏవైతే మంచి విషయాలు ఉన్నాయో అవి ఫోర్ పాయింట్స్ కావచ్చు, ఎయిట్ పాయింట్స్ కావచ్చు. దానికి సంబంధించి ఒక రిలేటివ్ డయాగ్రామ్ ఉంటే డయాగ్రామ్ కూడా వేసుకుంటూ ఎస్ఐ టైప్ క్వశ్చన్స్ మీరు ప్రిపేర్ అవ్వాలి. అలాగే లెటర్ రైటింగ్ సంబంధించి దాని యొక్క స్ట్రక్చర్ ఫ్రమ్ అడ్రస్ కాడి నుంచి ఎండింగ్ మనకు యువర్స్ సంబంధించి వరకు కూడా లెటర్ ఎలా ఉంటుందో అలా రాయాలి. దాని యొక్క మోడల్ అదేవిధంగా మనకి comma, full stop, date, place and వగైరా వగైరా అన్నీ వేసుకుంటూ చక్కగా letter writing either Telugu or English, Hindi ఏదైనా సరే ఆ లెటర్ మోడల్ ఉంటే ఆ మోడల్ ఖచ్చితంగా మీరు ప్రాక్టీస్ చేయాలి. బాడీ ఆఫ్ the matter కూడా రిలవెంట్గా ఉన్నప్పుడు మీకు హండ్రెడ్ పర్సెంట్ మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ డయాగ్రామ్ లేబులింగ్ చాలామంది బొమ్మ బాగా వేస్తారు, కానీ దానిలో ఉండే పేర్లు అయితే మర్చిపోతుంటారు. ఇలాంటి విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. Diagram very very important friends. అలాగే ఆ డయాగ్రామ్స్ వేరువేరుగా ఇస్తున్నారు. ఒక చోట మనకి డయాగ్రామ్ ఇచ్చి దానికి పార్ట్స్ రాయమంటున్నారు, లేదా డయాగ్రామ్ గీయమంటున్నారు. కాబట్టి మీరు ఇచ్చే డయాగ్రామ్ లేబులింగ్ విషయంలో చాలా జాగ్రత్తగా. లేబులింగ్ ఫోర్ మార్క్స్ ఉంటే దానికి టూ అండ్ హాఫ్ మార్క్స్ మనకి మీరు రాసిన మ్యాటర్కి ఉంటుంది, వన్ అండ్ హాఫ్ డయాగ్రామ్ ఉంటుంది. లేబులింగ్ కోసం ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి అది ఉండే సపోర్టెడ్ డయాగ్రామ్స్ ముందే చెప్పాను. ఎస్ఐ టైప్ క్వశ్చన్స్ రాసేటప్పుడు మీరు ఫోర్ మార్క్స్కి సరిపడా మ్యాటర్ లేనప్పుడు సపోర్టెడ్ డయాగ్రామ్స్ ఉపయోగించుకోండి. ఒక చిన్న డయాగ్రామ్ ద్వారా చాలా మంచి విషయాలు చెప్పొచ్చు. కాబట్టి స్మాల్ డయాగ్రామ్స్ సపోర్టెడ్గా మీరు తీసుకోండి. Next question demand. Question it is very very important అందరికి కూడా. క్వశ్చన్ డిమాండ్, క్వశ్చన్ డిమాండ్ ఈ పదం విన్నారు అసలు మీరు? ఎస్, క్వశ్చన్ డిమాండ్ చేస్తుంది. రకరకాల క్వశ్చన్లు ఉంటాయి మనకి. ఆ క్వశ్చన్ అర్థం చేసుకోవాలి ఫస్ట్. చాలామంది ఏంటంటే క్వశ్చన్ ఆ యొక్క దాంట్లో ఉండే ఏదో పదాలు చదివేసి మొదలెట్టేస్తూ ఉంటారు. అసలు క్వశ్చన్ ఏంటి, ఆ క్వశ్చన్ దేనికోసం అడిగారు? ఉదాహరణకి కరోనా ఉంది, కరోనా సంబంధించి కరోనా ఎలా వస్తుంది అనేది ఒక క్వశ్చన్. క్వశ్చన్ కరోనా వచ్చినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, అదొక క్వశ్చన్. అలాగే కరోనా ఎక్కడ పుట్టింది అనేది ఒక క్వశ్చన్. కరోనా రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, వచ్చిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి. క్వశ్చన్ క్వశ్చన్కి తేడా ఉంది కదా. మీరు కరోనా అన్న పదం పట్టుకొని మీకు వచ్చింది రాసేయకూడదు. ఇచ్చిన క్వశ్చన్ డిమాండ్ అంటే అది, అప్పుడే మీరు సక్సెస్ అవుతారు. క్వశ్చన్ ఏమైతే అడిగారో అది మాత్రమే రాయాలి, అనవసర విషయాలు రాయకూడదు, రాసి దిద్దేవారికి ఇబ్బంది పెట్టకూడదు. ఓకేనా? క్వశ్చన్ డిమాండ్ ఏదైతే క్వశ్చన్ ఉందో ఆ డిమాండ్ని బట్టి మాత్రమే మనం స్పందించాలి. పంక్చువేషన్స్ మనకి లాంగ్వేజ్లో ఉంటాయి. పంక్చువేషన్స్ అన్నీ కూడా చక్కగా ఎక్కడ ఏది బాగుంటుందో అది పెట్టండి. ఇక్కడ చూడండి, hello how are you in ఇంగ్లీష్లో, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతుల మిన్న అని మదర్ తెరిసా మాటలు. ఇక్కడ మనం రెండు ఇక్కడ పంక్చువేషన్స్ పెట్టడం వల్ల ఒక అందం వస్తుంది. దాన్ని బట్టి మనం చక్కగా రాయటానికి ఉంటుంది. ఏదైనా ఎస్ఏ జనరల్ ఎస్ఏ రాసినప్పుడు ఇలాంటివి చాలా బాగా ఉపయోగపడతాయి కాబట్టి పంక్చువేషన్స్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వొకాబులరీ. ఈ వొకాబులరీ కూడా టెర్మినాలజీ చక్కగా ఉపయోగించండి. మీకు స్మాల్ సరళమైన పదాలతో పాటు మంచి వర్డ్స్ దొరికినట్లయితే బాగుంటుంది. ఆ పదాలు కూడా మీరు పెంచుకునే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఇంగ్లీష్, అలాగే తెలుగు, హిందీ ఏదైనా సరే వొకాబులరీ సంబంధించి ఎక్కువగా మీరు ఉపయోగించండి. పేజ్ లేఅవుట్, ప్రతి పేజ్ని కూడా చక్కగా లేఅవుట్ ముందు నుంచి మనం ప్రాక్టీస్ చేయండి. నోట్స్ నుంచే మనకు అలవాటు చేసుకోండి. నోట్స్ చుట్టూ బార్డర్ ఉండి చక్కగా మధ్య మధ్యలో గ్యాప్లు ఉంటూ అవసరమైన గ్యాప్స్ మాత్రమే ఉంటూ కొట్టివేతలు లేకుండా ఒక పేజ్ డిజైన్ ఎలా ఉండాలి, పేపర్ చూస్తుంటారు, దినపత్రికల్లో వాచ్ చేయండి. ఎంత మంత్రముగ్ధంగా ఉంటాయి మనకి చూడగానే. కొన్ని పేపర్లో మనం ఆ పేజ్ చూడగానే వెంటనే చాలా బాగుందని ముచ్చట పడుతుంటాం. ఆ పేజీలో లెటర్స్ ఎలా ఉన్నాయి, హెడ్డింగ్ ఎలా ఉంటుంది, సబ్ హెడ్డింగ్స్ ఎలా ఉంటాయి, ఆ పారాగ్రాఫ్ ఎలా తీసుకున్నారో ఒకసారి మీరు వాచ్ చేసినట్లయితే ఉంటాయి. అలా టెక్స్ట్ బుక్లో మోడల్ పేజీ ఎలా ఉందో చూడండి. ఆ ప్రకారం మన నోట్స్ ఉండాలి, మనం రాసే పబ్లిక్ ఎగ్జామ్ మోడల్ కూడా ఉండాలి. Good handwriting, yes, good handwriting. Good handwriting అంటే చాలామందికి గుండ్రంగా ఉండాలేమో అనుకుంటారు. గుండ్రం కాదు అక్కడ, మీరు రాసింది చదివే వారికి బాగా అర్థం కావాలి. వర్డ్కి వర్డ్కి మధ్య గ్యాప్ ఉందా, సెంటెన్స్కి సెంటెన్స్కి మధ్య గ్యాప్ ఉండాలి. అలా గుడ్ హ్యాండ్ రైటింగ్ అంటే మనం రాసేది స్పష్టంగా ఎదుటి వారికి బాగా కనిపిస్తే అదే గుడ్ హ్యాండ్ రైటింగ్. కాబట్టి అది మెయింటైన్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. నెక్స్ట్ మనం ఎవరికి వచ్చిన answer the model papers all subjects, ప్రతిదీ కూడా మీరు సబ్జెక్ట్ లాస్ట్లో ఇది మీరు చేయండి. మోడల్ పేపర్ తీసుకుని ప్రతిదీ కూడా కమిట్మెంట్, ఈ కంపల్సరీగా ఈ మోడల్ పేపర్ నేను చేయగలను అశ్రద్ధ చేయకుండా. అలాగే లాస్ట్లో మీరు డైలీ ఎగ్జామ్ పెట్టుకోండి. ఇది ఎగ్జామినేషన్కి ముందు ఒక నెల ముందు చేయవలసిన పని ఇది. సెల్ఫ్ అసెస్మెంట్, మీకు ఎన్ని మార్కులు వచ్చాయి అవి కూడా చూసుకుంటూ ఉండాలి. స్కోర్ ఎంత వచ్చింది చూడాలి. దీనికోసం మరొక వీడియో తర్వాత చేస్తాను. అలా మిస్టేక్స్ ఎక్కడ వస్తున్నాయి, ఇప్పుడు కూడా మనం రాసే ఎగ్జామ్లో ప్రతి మిస్టేక్ మీరు మీరుగా తెలుసుకోవాలి, అంతేగాని టీచర్ చెప్తే తెలిసేది కాదు. ఆ మీది ఒకసారి ఒక డా మ్యాథ్స్లో ఒక ప్రాబ్లం చేస్తారు. ప్రాబ్లం చేసిన తర్వాత మీరు మీరు సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకుని ఎన్ని మార్కులు వచ్చాయి, మిస్టేక్స్ ఉంటే కొట్టేయండి. తర్వాత ఏ మిస్టేక్ దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేయండి. వచ్చిన రిజల్ట్ని అనాలిసిస్ చేసుకోండి, వెంటనే మీకు బాగుంటుంది. సో ఈ విధంగా మీరు కేర్ తీసుకుంటే you are winner. Yes, you are winner. Winner అంటే మనం ఒక ఆత్మస్థైర్యం, ఆత్మవిశ్వాసం, నేను రాయగలను, నేను చేయగలను, పబ్లిక్ ఎగ్జామ్ని ఎలాగైనా రాయగలను అనే ఒక దృఢ నిశ్చయం ఉంటే ఖచ్చితంగా మీరు విన్ అవుతారు. మీరే టెన్ బై టెన్ సాధించగలరు. ఓకేనా? ఇలాంటి మంచి విషయాలు మునుముందు కూడా మీకు అందించబోతున్నాను. అలాగే ఒక సబ్జెక్టులకు సంబంధించి కూడా నాకు అవకాశం ఉన్నప్పుడల్లా మిమ్మల్ని ప్రోత్సహిస్తూనే ఉంటాను. Take care all of you. అలాగే మీరు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, అలాగే మీ మిత్రులు షేర్ చేయండి. అలాగే మంచి వీడియోల కోసం ఇక్కడ నా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేయండి. చేస్తే మీకు నేరుగా నా వీడియోలు వస్తాయి. అలాగే మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. All the best all of you students. Thank you, thank you very much.